మనసుని జయించటం కష్టమైన పనా? సులువైన పనా గురువుగారు?
భూమిని మొత్తం కొనాలంటే కంటితో బయటకు చూడాలి.
హ్మ్.
కానీ నన్ను నేను తెలుసుకోవాలంటే
కలల్లో గురువుగారు ఎవరో పెద్ద వ్యక్తుల్ని మనం కలిసినట్టు, మనం చాలా గొప్ప జీవితాన్ని అనుభవించినట్టు, లేకపోతే ఏదో మనకి ప్రమాదం జరుగుతున్నట్లు.
అది అల్పము.
ఆ!
ఇప్పుడు ఎదురుగా కోటి మంది కృష్ణుళ్ళు, రాముళ్ళు, బుద్ధుళ్ళు వేసున్న
ఎదుటి వ్యక్తిలో లేకపోతే ఎదుటి వస్తువులో కూడా అలా మనం పరమాత్మను చూడొచ్చంటారా?
వస్తువులో చూడటం, వస్తువు కూడా పరమాత్మ
గురుగారు, మీరనే ఆ నేను, నాలో ఉన్న నేను ఒకటేనా?
ఒకటే. ఇప్పుడు నేను అనండి, నేను
నేను పూర్వజన్మ కర్మలతోనే వస్తామా అండి భూమి మీదకి?
అసలు అవన్నీ చెత్త,
ఎటువంటి దీక్ష లేకుండా, మెడిటేషన్లు లేకుండా ఇది సాధ్యమవుతుందా?
ప్యూరిటీ.
కళ్ళు తెరిచి చూస్తున్నప్పటి ప్రపంచం నిజమా? కళ్ళు మూసుకున్న తర్వాత చూసే ప్రపంచం నిజమా?
కళ్ళు మూసుకున్నప్పుడు తెచ్చిన ప్రపంచము అబద్ధమే.
ఒక మాట అడుగుతాను గురుగారు, మీరు నిద్రించి కొన్నేళ్ళయిందట కదా, నిజమా?
అవును,
నిద్రపోయి
వాడెవడో లోపల ఉన్నాడు, వాడు నిద్రపోలేదు.
అంటే ఒక అత్యద్భుతమైన జీవితాన్ని గడిపారు మీరు.
అవును,
కానీ ఆ స్థితి నుంచి ఇలా రావటం అనేది
మూడు రాష్ట్రాల్లో తమిళనాడు, ఆంధ్ర, ఇప్పుడు తెలంగాణ, మూడు రాష్ట్రాల్లో I am richest man in the world.
మీకు అనిపించలేదా గురువుగారు ఎప్పుడు ఇంత ఆస్తిని వీటన్నిటిని వదిలేస్తున్నానే ఈ భౌతిక ప్రపంచాన్ని అని?
అంటే పైసలు ఇస్తే ఐదు వందల రూపాయలు నోటు ఇస్తానంటే ఎవరైనా బాధపడతారా?
మీరు తీసుకునే ఆహారం ఏమిటి తెలుసుకోవచ్చా?
ఏమి గుర్తుండవు.
ప్రాణం పోతుందన్న భయం లేదు మీకు.
అసలు నాకు చావు లేని వాడిని కదా, చావు లేని వాడిని పట్టుకొని చంపేదోడరా?
పరమాత్మ అంటే మీకు ఎలా కనిపిస్తారు?
కనిపిస్తే
రమణుల వారిని ఎప్పుడన్నా మీరు దర్శించిన అటువంటి సందర్భాగాన్ని?
నాకు అసలు అవసరం లేదు, దర్శిస్తే వచ్చేది కాదు. జగమే మాయ, బ్రతుకే మాయ, వేదాలలో సారమింతేనయా.